దిల్లీ శాసనసభ ఎన్నికల కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. 70 స్థానాలున్న దిల్లీ అసెంబ్లీకి ఈ నెల 5న పోలింగ్ జరగ్గా రేపు ఓట్ల లెక్కింపు జరగనుంది. 27 ఏళ్ల తర్వాత బీజేపీ మళ్లీ అధికారం చేపట్టనుందని ఎగ్జిట్ పోల్స్ సర్వేలు అంచనా వేయగా నాలుగోసారి అధికారం తమదేనని ఆప్ ధీమాతో ఉంది. గత రెండు ఎన్నికల్లో ఖాతా తెరవని కాంగ్రెస్ ఈసారి కొన్ని స్థానాలైనా వస్తాయని ఆశతో ఉంది.
దిల్లీ శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు రంగం సిద్ధమైంది. అధికార ఆప్, బీజేపీ, కాంగ్రెస్ హోరాహోరీగా తలపడిన నేపథ్యంలో ఎన్నికల సంఘం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ఈ నెల 5న జరిగిన దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 60.54% ఓటింగ్ నమోదైంది. 70 శాసనసభ స్థానాలకు సంబంధించి 19 కేంద్రాల్లో కౌంటింగ్ జరగనుంది. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద 2 కంపెనీల పారామిలిటరీ బలగాలు ఢిల్లీ పోలీసులతో కలిసి మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. మొదట పోస్టల్ బ్యాలెట్లు లెక్కించిన తర్వాత ఈవీఎంల ఓట్లు లెక్కిస్తారు. మాజీ సీఎం కేజ్రీవాల్ న్యూఢిల్లీ నుంచి వరుసగా నాలుగోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. 2013, 2015, 2020 ఎన్నికల్లో గెలుపొందారు. బీజేపీ తరపున మాజీ సీఎం సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేష్ వర్మ, కాంగ్రెస్ నుంచి మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ న్యూఢిల్లీ నుంచి పోటీ చేశారు. సీఎం ఆతీషి కల్కాజీ స్థానం నుంచి బరిలో ఉండగా బీజేపీ నుంచి రమేష్ బిధూరి, కాంగ్రెస్ తరపున అల్కాలంబా ఆమెతో తలపడ్డారు. ఆప్ సీనియర్ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా జంగ్పురా నుంచి బరిలో నిలిచారు. కేజ్రీవాల్ సారథ్యంలోని ఆప్ 2015 నుంచి ఢిల్లీలో అధికారంలో ఉండగా మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ బీజేపీకి అనుకూలంగా అంచనాలు విడుదల చేశాయి. 2015 ఎన్నికల్లో 70 స్థానాలకు గాను 67 నియోజకవర్గాల్లో గెలుపొందిన ఆప్ బీజేపీ కాంగ్రెస్ ను ఓడించి ఢిల్లీ రాజకీయ చిత్రపటంలో చోటు దక్కించుకుంది. ఆ తర్వాత 2020 అసెంబ్లీ ఎన్నికల్లోనూ 62 స్థానాలు గెలుపొందిన ఆప్ బీజేపీ కాంగ్రెస్ ను వరుసగా రెండోసారి గట్టి దెబ్బతీసింది. ఈసారి ఆప్ మళ్లీ గెలిస్తే ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రాభవంతో పాటు జాతీయ రాజకీయాల్లో ఆయన ప్రాధాన్యం పెరగనుంది. ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలకు అనుగుణంగా బీజేపీ అధికారంలోకి వస్తే 27 ఏళ్ల తర్వాత అధికారం చేపట్టడమే కాకుండా 10 ఏళ్ల ఆప్ ఆధిపత్యానికి గండి కొట్టినట్లవుతుంది. 2013 వరకు వరుసగా 15 ఏళ్లు ఢిల్లీలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గత రెండు ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోయింది. ఈసారి కొన్ని స్థానాలైనా వస్తాయని ఆశతో ఉంది. ఫలితాలు ఎలా ఉంటాయో మరికొన్ని గంటల్లో తేలనుంది.